Hi, welcome to Aarush Eduzone. మరి రానున్నటువంటి అన్ని పోటీ పరీక్షలకు కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో రీసెంట్గా జరిగినటువంటి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం అంటే డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే ఏదైతే ఉందో ఈ డెబ్బై ఐదవ రిపబ్లిక్ డేకి సంబంధించినటువంటి ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈ టాపిక్ నుంచి మనం ఖచ్చితంగా ఒక మినిమం ఒక ప్రశ్న అయినటువంటి అయినా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కాబట్టి ఈ మొత్తం కార్యక్రమానికి సంబంధించి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి ఇరవై ఐదు ప్రశ్నలను మనం తయారు చేసి వాటి ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఈ క్లాస్ ద్వారా మనం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్క ప్రశ్న చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ యొక్క pdf మీకు ఫ్రీగా కావాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అయి పొందొచ్చు. సో మరి మొదటి ప్రశ్న చూసినట్లయితే డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవానికి సంబంధించి who is the chief guest of Republic Day of twenty twenty four? మరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఈ రిపబ్లిక్ డేకి చీఫ్ గెస్ట్గా ఎవరు వచ్చారు అంటే జర్మన్ ఛాన్సలర్ అయినటువంటి ఏంజెలా మార్కెల్ వచ్చారా, ఫ్రెంచ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఇమాన్యుయల్ మ్యాక్రోన్ వచ్చారా, రష్యన్ ప్రెసిడెంట్ అయినటువంటి వ్లాదిమిర్ పుతిన్ వచ్చాడా, లేదా చైనీస్ ప్రెసిడెంట్ అయినటువంటి జింగ్పాంగ్ వచ్చాడా మరి చూడు అని ఇక్కడ మనకు ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ మనకి ఫ్రెంచ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎవరైతే ఇమాన్యుయల్ మ్యాక్రన్ ఉన్నారో ఆయన మనకు ముఖ్యమైనటువంటి అతిథిగా ఈ గణతంత్ర దినోత్సవానికి రావడం జరిగింది. అంటే మనకి మొదటి గణతంత్ర దినోత్సవం నుంచి ఆల్మోస్ట్ ప్రతి గణతంత్ర దినోత్సవంలో కూడా ఒక విదేశీ అతిథి అనేటువంటిది, విదేశీ అధినేత అతిథిగా రావడం అనేటువంటిది జరుగుతూ వస్తూ ఉంది. సో మరి ఇమాన్యుయల్ మ్యాక్రన్ మనకి ఎవరైతే ఫ్రాన్స్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. మరి రీసెంట్ గా ఫ్రాన్స్ ప్రైమ్ మినిస్టర్ జనవరి తొమ్మిదిన కొత్తగా ఫ్రాన్స్ కి ప్రైమ్ మినిస్టర్ ఎన్నిక కావడం జరిగింది. ఇది కూడా మరి current affairs point of view important question. మరి ఎవరు ఎవరు అని చూసుకుంటే గ్యాబ్రియల్ అటాన్, గ్యాబ్రియల్ అటాన్ అనేటువంటి అటాన్ అనేటువంటి వ్యక్తి మనకు గ్యాబ్రియల్ గ్యాబ్రియల్ అటాన్ అటాన్ మనం చూసుకుంటే ఈయన మనకు రీసెంట్గా జనవరి తొమ్మిదిన ప్రైమ్ మినిస్టర్గా ఎన్నిక కావడం జరిగింది. సో ప్రెసిడెంట్ వచ్చాడు మనకి, ప్రైమ్ మినిస్టర్ జనవరి తొమ్మిదిన ఎన్నికయ్యాడు. So current affairs point of వ్యూలో ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్నగా అది కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. What is the theme of the Republic Day twenty twenty four parade? Twenty twenty four Republic Day parade ఏదైతే జరిగిందో ఈ పెరేడ్ యొక్క ముఖ్యమైనటువంటి థీమ్ ఏమిటి? ఇక్కడ మూడు ఆప్షన్స్ ఉన్నాయి. వికాస్ భారత్, వికాస్ భారత్, వికాస్ భారత్ ఆప్షన్ ఏ, వికసిత్ భారత్ అండ్ భారత్ లోక్తంత్రకి మాతృక అనేటువంటిది ఆప్షన్ బి. మరి ఆప్షన్ సి చూసుకుంటే భారత్ శక్తి అని ఇవ్వడం జరిగింది. సో మరి మూడిటిలో మీకు కరెక్ట్ ఆన్సర్ ఏది అని చూస్తే ఆప్షన్ బి is సరైనటువంటి ఆన్సర్ అండి. మరి వివరాలు చూసినట్లయితే మనకి The theme of Republic Day is Viksit Bharat in English. Viksit Bharat అని అంటే రెండు వేల నలభై ఏడు కల్లా రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశము డెవలప్డ్ కంట్రీ అవ్వాలి అనేటువంటి ఒక టార్గెట్తో పనిచేస్తూ ఉంది. కాబట్టి దాన్ని ఉద్దేశించి వికసిత్ భారత్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మరి హిందీలో ఉన్నటువంటి స్లోగన్ చూసుకుంటే లోక్తంత్రకి మాతృక అంటే మీనింగ్ ఏమిటంటే India is the mother of democracy. ఎందుకంటే ప్రపంచంలో అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీ భారతదేశం కాబట్టి India is mother of democracy అనేటువంటి మీనింగ్తో ఈ థీమ్ అయితే రూపొందించడం జరిగింది. మరి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే how many times has a leader from France, ఒక ఫ్రాన్స్ అధినేత భారతదేశ రిపబ్లిక్ డేకి అతిథిగా ఈ జనవరి ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగును వచ్చాడు. అయితే ఈ విధంగా రావడం అనేటువంటిది ఇది మొదటిసారి కాదు. ఇప్పటికీ పలుమార్లు మనకి ఫ్రాన్స్ అధినేత మనకు రిపబ్లిక్ డేకి విజిత ఒక అతిథిగా రావడం అయితే జరిగింది. అయితే ఇప్పటి వరకు ఎన్నిసార్లు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది, ఎన్నిసార్లు ఒక ఫ్రాన్స్ అధినేత ఎన్ని మనకు చీఫ్ గెస్ట్గా వచ్చాడు? సో మనకు నైన్టీన్ ఫిఫ్టీ నుండి నేను చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఫ్రెంచ్కి సంబంధించినటువంటి అధినేతలు ఈ రెండు వేల ఇరవై నాలుగుతో కలిపి ఆరు సార్లు మనకు రావడం అయితే జరిగింది. ఎన్నిసార్లు అంటే ఆరు సార్లు. సో మరి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాము. సో మరి what is the significant milestone in India France relations does President Macron's visit coincide with? మనకు ఈ ప్రెసిడెంట్ మ్యాక్రాన్ ఈ యొక్క అది అతిథిగా వచ్చినప్పుడే ఒక కోఇన్సిడెన్స్ జరిగింది మనకు ఫ్రెంచ్కి సంబంధించిన రిలేషన్స్కి సంబంధించి. అది ఏమిటి అంటే ఫ్రెంచ్కి మనకి వ్యాపార సంబంధాలకు సంబంధించి చేసుకున్నటువంటి ఒప్పందానికి సంబంధించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయింది. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు మనకు ఫ్రెంచ్కి సంబంధించినటువంటి రిలేషన్షిప్ ఒప్పందం ఏదైతే చేసుకున్నామో వ్యాపార వ్యవహారాల భాగస్వామ్యానికి సంబంధించి అది ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది. అట్ the same time ఆయన మనకు గెస్ట్గా వచ్చాడు. ఇది ఒక విశిష్టతగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో మరి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దామండి. Who is going to lead the first women reserve contingent contingent in Republic Day parade? మరి రిపబ్లిక్ డే పెరేడ్లో మొట్టమొదటి మహిళా కాంటిజెంట్ పెరేడ్ని లీడ్ చేసినటువంటి మహిళా అధికారి వీరిలో ఎవరు అది చూసుకుంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కెప్టెన్ సంధ్య అండి. ఆప్షన్ సి కెప్టెన్ సంధ్య. అంటే ఇక్కడ the first women reservist contingent in Republic Day parade, first women lead చేసినటువంటి కాంటిజెంట్ లీడ్ చేసినటువంటి ఉమెన్ గా మనకి ఈమె చరిత్రలోకి ఎక్కారు. మరి వివరాలు చూసుకున్నట్లయితే ఈమె అశు యాదవ్, లెఫ్టినెంట్ అశు యాదవ్, అదేవిధంగా లెఫ్టినెంట్ సృష్టి వర్మ, అదేవిధంగా కెప్టెన్ శరణ్య, వీళ్ళ ముగ్గురితో కలిపి కెప్టెన్ సంధ్య మనకు దీన్ని లీడ్ చేసినటువంటి మొట్టమొదటి మహిళగా గుర్తింపు అయితే పొందారు. సో మరి ఇది చాలా ముఖ్యమైనటువంటి క్వశ్చన్. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే How many states and union territories, ఎన్ని స్టేట్స్ మరి ఎన్ని యూనియన్ టెరిటరీస్ పార్టిసిపేట్ చేశాయి ఎందులో tableaux during the Republic Day? Republic Day parades ఏవైతే ఈ ఘటాలు ఉన్నాయో వీటిని ప్రదర్శించడంలో ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని యూనియన్ టెరిటరీస్ పార్టిసిపేట్ చేశాయి అనేటువంటిది ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ప్రశ్న అండి. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఆప్షన్ బి సిక్స్టీన్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి వివరాలు చూసుకున్నట్లయితే ఏ స్టేట్స్ అని చూసుకుంటే మనకి the states and union territories లో చూసుకుంటే అరుణాచల్ ప్రదేశ్, హర్యానా, మణిపూర్, మధ్యప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, లడక్, తమిళనాడు, గుజరాత్, మేఘాలయ, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ అండ్ తెలంగాణ ఈ అన్ని రాష్ట్రాలు యూనియన్ టెరిటరీస్ కలిసి మనకి వీటిలో పెరేడ్ లో ఘటాలతో పాల్గొనడం జరిగింది. సో మరి మరొక ముఖ్యమైనటువంటి ప్రశ్న చూసుకుంటే where will the take Republic Day twenty twenty four parade take place? అంటే రిపబ్లిక్ డే పెరేడ్ ఏదైతే జరిగిందో మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇది ఎక్కడ జరిగింది అనేటువంటిది ప్రశ్న అండి. ఎక్కడ జరిగింది? రాజ్పుట్ రాజ్పథ్ న్యూఢిల్లీ, ఇండియా గేట్ ముంబై, అదేవిధంగా కర్తవ్య పథ్ న్యూఢిల్లీ, అదేవిధంగా గేట్ వే ఆఫ్ ఇండియా ముంబై. మరి ఎక్కడ ఈ యొక్క పెరేడ్ అనేటువంటిది కండక్ట్ చేశారని చూసుకుంటే కరెక్ట్ ఆన్సర్ కర్తవ్య పథ్, కర్తవ్య పథ్ అండి. ఈ కర్తవ్య పథ్ని వన్స్ అపాన్ టైం మనకి రాజ్పథ్ అని పిలిచేవారు. బట్ మనకు ఏదైతే ఈ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నుండి ఈ రాజ్పథ్ యొక్క పేరుని కాస్త కర్తవ్య పథ్గా మార్చారు. రాజ్పథ్ అనేది ఎందుకు కర్తవ్య పథ్గా మార్చారు అని చూసుకుంటే రెండు వేల ఇరవై రెండు నుంచి రాజ్పథ్ అనేటువంటి పదము మనకి రాజు యొక్క అంటే ఒక మోనార్కీ దాన్ని సూచిస్తుంది కాబట్టి రాజ్పథ్ని కాస్త కర్తవ్య పథ్ అనే పేరుగా మార్చడం అయితే జరిగింది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే మనం ఉన్నటువంటి ఏవైతే కాంటిజెంట్స్ ఉన్నాయో వాటిలో ఒక ఇంటర్నేషనల్ కాంటిజెంట్ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఏ ఇంటర్నేషనల్ ఏ దేశం యొక్క ఇంటర్నేషనల్ కాంటిజెంట్ మన రిపబ్లిక్ డే యొక్క పెరేడ్ లో పాల్గొన్నది అంటే అక్కడ మనకి ఏవైతే శకటాలు వస్తాయో వాటిలో ఒక ఇంటర్నేషనల్ కూడా ఉంది. ఏ దేశం యొక్కది అని చూసుకుంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఫ్రాన్స్. ఫ్రాన్స్ యొక్క కాంటిజెంట్ మన రిపబ్లిక్ డే యొక్క పెరేడ్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మరి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం. Where will Bharat Parv twenty twenty four take place as a part of the Republic Day celebrations? Bharat Parv అంటే రిపబ్లిక్ డేతో పాటుగా రిపబ్లిక్ డేతో పాటుగా దాదాపు తొమ్మిది రోజుల పాటు మనకి ఒక మహోత్సవాన్ని మనం కండక్ట్ చేయడానికి భారత ప్రభుత్వం నిర్వహించింది నిర్ణయించింది. దాన్ని భారత్ పర్వ్ అన్నాం. మరి ఈ భారత్ పర్వ్ అనేటువంటి ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేటువంటిది ఎక్కడ కండక్ట్ చేశారు అని చూసుకుంటే ఇండియా గేటా, రెడ్ ఫోర్ట్, రాజ్పథ్, అదేవిధంగా ఫిరోజ్ షా కోట ఢిల్లీ. మరి వీటిలో సరైనటువంటి ఆన్సర్ కనుక చూసుకుంటే రాజ్పథ్ ఢిల్లీ అనేటువంటిది సరైనటువంటి సారీ రెడ్ ఫోర్ట్ ఢిల్లీ అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అండి, రెడ్ ఫోర్ట్ ఢిల్లీ. సో మరి వివరాలు చూసుకున్నట్లయితే మనకు మినిస్ట్రీ ఆఫ్ టూరిజం, టూరిజాన్ని ఎంకరేజ్ చేసేటటువంటి ఉద్దేశంతో మనకు భారత్ పర్వ్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇది రిపబ్లిక్ డేతో పాటుగా కలిపి చేయాలని చెప్పి నిర్ణయించుకొని జనవరి ఇరవై మూడు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు, జనవరి మూడు నుంచి ఇరవై మూడు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు కంటిన్యూస్ గా ఈ యొక్క భారత్ పర్వ్ నిర్వహిస్తూ ఉన్నారు రిపబ్లిక్ డేతో అనుబ అనుబంధంగా. సో ఇది ఎక్కడ అంటే మనకు రెడ్ ఫోర్ట్ దగ్గర జరుగుతూ ఉంది. ఎవరు దాని నిర్ణయం ఎవరు కండక్ట్ చేస్తున్నారు దీన్ని అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ టూరిజం. సో మరి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ what is the significance of Republic Day in India? మరి రిపబ్లిక్ డే యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి, అసలు ఎందుకని రిపబ్లిక్ డే చేస్తున్నాం, ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసినంటే. మరి ఇక్కడ చూస్తే marks as the Independence Day, Independence Day కాదు, Indian Constitution came into effect, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి option B is correct answer. Option C and D అనేది ఇంకా మనం చూడాల్సినటువంటి అవసరం లేదు, అమల్లోకి అనేటువంటిది రావడం జరిగింది. So which document was replaced by the Constitution of India on Republic Day? ఏ అంతకు ముందు ఉన్నటువంటి ఏ చట్టాన్ని రీప్లేస్ చేసి మనకి రిపబ్లిక్ డే ఇండియన్ కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చింది అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ అమల్లోకి రాకముందు ఏముండేది అంటే ఏ చట్టం ఉండేది అనేటువంటిది ప్రశ్న అనమాట. సో మరి ఇక్కడ చూసుకుంటే Magna Carta, Government of India Act nineteen thirty five, Indian Independent Act, Nehru Report. మరి ఏది ఉండేది, దేన్ని రీప్లేస్ చేసి కాన్స్టిట్యూషన్ మనకు రావడం జరిగింది? సరైనటువంటి ఆన్సర్ చూస్తే Government of Indian Act nineteen thirty five, పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం అమల్లో ఉండేది. దాని ప్లేస్లోకి మనకి భారత రాజ్యాంగం, మనకు మనం రాసుకున్నటువంటి భారత రాజ్యాంగం అమల్లోకి అయితే రావడం జరిగింది. ఈ పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత రాజ్యాంగ చట్టం ఏదైతే ఉందో దీన్ని మినీ కాన్స్టిట్యూషన్ అని కూడా అంటారు. ఎందుకంటే భారత రాజ్యాంగంలో మేజర్ మేజర్ లాస్ అంటే ఏవైతే ఉన్నాయో వాటన్నీ కూడా మనం నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ నుంచే మనం తీసుకోవడం జరిగింది. అంతకుముందు నైన్టీన్ నైన్టీన్ యాక్ట్ అనేటువంటిది ఉండేది. ఆ నైన్టీన్ యాక్ట్ యాక్ట్కి నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్కి మధ్య డిఫరెన్సెస్ ఏంటంటే నైన్టీన్ నైన్టీన్ యాక్ట్ అనేటువంటిది మోర్ సెంట్రలైజ్డ్ ఉండేది, but nineteen thirty five act వచ్చేటికి more డీసెంట్రలైజ్డ్గా మార్చడం అయితే జరిగింది అనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే when was the Constitution of India adopted? ఎప్పుడు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మనం అంగీకరించాము అంటే అమల్లోకి వచ్చింది వేరు, అంగీకరించింది వేరు. మరి అడాప్టెడ్ అని చూసుకున్నప్పుడు twenty sixth November nineteen forty nine అండి. Twenty sixth November nineteen forty nine మనం కాన్స్టిట్యూషన్ ని ఆమోదించడం జరిగింది. But nineteen fifty November January twenty six నుంచి అమల్లోకి వచ్చింది. రెండింటికి మధ్య డిఫరెన్స్ గుర్తుపెట్టుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దామండి. So why was January twenty six nineteen thirty chosen as a significant date of Indian history? మరి జనవరి ట్వంటీ సిక్స్త్ నే ఎందుకు రిపబ్లిక్ డేగా అంటే నవంబర్ మనకు నవంబర్ థర్టీత్ నే యాక్సెప్ట్ చేస్తే మరి ఆ రోజు వరకు వెయిట్ చేసి ఎందుకు ఆ రోజునే మనం రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నాం, దానికి ఉన్నటువంటి ఏదైనా ఒక సిగ్నిఫికెన్స్ ఉందా, ముఖ్యమైనటువంటి కారణం ఉందా అని చూసుకుంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే డిక్లరేషన్ ఆఫ్ పూర్ణ స్వరాజ్.
Complete independence. దీని వివరాల్లోకి వెళ్ళినట్లయితే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ పంతొమ్మిదిన లాహోర్లో జరిగినటువంటి కాంగ్రెస్ సమావేశం, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో పంతొమ్మిది వందల ముప్పై అంటే ఇరవై తొమ్మిది డిసెంబర్ పంతొమ్మిదిన మనకి సమావేశం జరిగితే వచ్చే నెల అంటే పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరు నుంచి అప్పటికి ఇండియాకి ఇండిపెండెన్స్ రాకపోయినప్పటికీ ఈ సమావేశం ఏం తీర్మానించిందంటే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై సంపూర్ణ స్వరాజ్య దినంగా తీర్మానించడం జరిగింది. ఈ బ్రిటిషర్స్ ఇండి ఇండియాకి ఇండిపెండెన్స్ ఇచ్చిన ఇవ్వకపోయినా జనవరి ఇరవై ఆరు స్వతంత్ర దినోత్సవంగా వాళ్ళు గుర్తించి పంతొమ్మిది వందల ముప్పై నుంచి నలభై ఏడు వరకు అంటే పదిహేడు సంవత్సరాలు వరుసగా జనవరి ఇరవై ఆరున మన స్వాతంత్ర దినోత్సవంగా సెలబ్రేట్ చేయడం జరిగింది. సో ఆ తేదీకి ఉన్నటువంటి సిగ్నిఫికెన్స్ దృష్ట్యా ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనకు అమల్లోకి జనవరి ఇరవై ఆరు వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత అప్పుడు అంతకుముందు స్వతంత్ర దినోత్సవంగా సెలబ్రేట్ చేసినటువంటి జనవరి ఇరవై ఆరు కాస్త తర్వాత స్వతంత్రం వచ్చాక రిపబ్లిక్ డేగా మారింది అనమాట. In the year of in the which year was first Republic Day parade was held? ఎప్పుడు ఫస్ట్ రిపబ్లిక్ డే పెరేడ్ మనం జరిగింది అనేటువంటిది ప్రశ్న. మరి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ లో కరెక్ట్ ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అండి. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం. Who is known as the father of Indian Constitution? Very simple question. మరి ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఎవరు అంటే మనందరికీ తెలిసిందే, ఎవరైతే డ్రాఫ్ట్ కమిషన్ చైర్మన్ గా ఉన్నారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని చెప్పడం అయితే జరుగుతుంది. ఆప్షన్ సి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక మరొక ముఖ్యమైనటువంటి ప్రశ్న చూద్దాం. Which state is known as for celebrating Republic Day at the beating the retreat ceremony of Wagah border? Beating the retreat ceremony, beating the retreat ceremony అంటే మీనింగ్ ఏమిటి అంటే రిపబ్లిక్ డే కార్యక్రమం చివరి ఘట్టం చివరి ఘట్టంలో మనకి బీటింగ్ the retreat ceremony అనేది చేసి ఇక అది ఒక చిహ్నంగా అంటే రిపబ్లిక్ డే ఏదైతే సెలబ్రేషన్ ఉందో అది ఎండ్ అవుతుంది అని చెప్తాం అనమాట. ఆ విధంగా బీటింగ్ the retreat ceremony అనేటువంటిది ఏదైతే ఉందో అది వాగా బార్డర్. వాగా బార్డర్ అంటే మనకి అమృత్సర్ దగ్గర, అమృత్సర్కి లాహోర్కి మధ్య దగ్గరలో ఉన్నటువంటి ఒక బార్డర్ ఏదైతే ఉందో మనకు పాకిస్తాన్కి మధ్య బార్డర్, ఇండియాకి పాకిస్తాన్కి మధ్య, లాహోర్ అమృత్సర్ మధ్య ఆ బార్డర్ దగ్గర ఏ రాష్ట్రానికి చెందిన వారు మనకి రిట్రీటింగ్ సెరమనీ అనేటువంటిది చేస్తారు అని చూస్తే ఇక్కడ ఇచ్చిన వాటిలో సరైనటువంటి answer option B Punjab. Punjab యొక్క ప్రజలు మనకి అక్కడ రిట్రీటింగ్ సెరమనీ ఆ బార్డర్ దగ్గర, వాగా బార్డర్ దగ్గర చేస్తారు. సో మరి మరొక ముఖ్యమైనటువంటి ప్రశ్న చూద్దామండి. Who was the chief guest at the first ever Republic Day parade in India? మరి భారతదేశం మొట్టమొదటి రిపబ్లిక్ డే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఏదైతే చేశామో ఆ రిపబ్లిక్ డే కూడా ఒక విదేశీ అతిథి అనేటువంటిది మనకు రావడం జరిగింది. ఆయన ఎవరు? మరి ఎవరు అంటే Queen Elizabeth, King George, President of Sukarno, Prime Prince Philip. మరి వీరిలో ఎవరు కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఇండోనేషియా ప్రెసిడెంట్ అయినటువంటి సకర్నో ఎవరైతే ఉన్నారో ఆయన భారతదేశ మొట్టమొదటి రిపబ్లిక్ డేకి అతిథిగా విచ్చేశారు.
సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే in what year Rajpath chosen as the venture of Republic Day parade? అంటే ఇక్కడ రాజ్పథ్ అనేటువంటిది ఏదైతే ఉందో, రాజ్పథ్ అంటే ఇప్పుడు కర్తవ్య పథ్, ఈ రాజ్పథ్ని ఏ సంవత్సరం నుంచి రిపబ్లిక్ డే పెరేడ్కి ఒక మనకు వెంచర్ ఏమంటారు వెన్యూగా గుర్తించడం మొదలుపెట్టారు, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారంటే మరి కరెక్ట్ ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై ఐదు. యాభై ఐదు నుంచి రాజ్పథ్లో నడుపుతున్నారు. ఆ రాజ్పథ్ పేరు ఇప్పుడు కర్తవ్య పథ్గా మారింది. సో మనం మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే who design the national flag of India? మరి వెరీ సింపుల్ ఆన్సర్, అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్క తెలుగు వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఉంది. మరి కరెక్ట్ ఆన్సర్ పింగళి వెంకయ్య, విజయవాడకి చెందినటువంటి పింగళి వెంకయ్య గారు మనకి ఇది రూపొందించడం జరిగింది. సో మరి ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జనవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జనవరి ఇరవై రెండులో విజయవాడకు మహాత్మా గాంధీ ఇచ్చేసిన సందర్భంగా ఆయన ఈయన డిజైన్ చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన కొద్ది కొద్ది మార్పులతో దాన్ని అంగీకరించడం జరిగింది. బట్ పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్లో మనకి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ దీన్ని నేషనల్ ఫ్లాగ్గా అఫీషియల్గా యాక్సెప్ట్ చేయడం జరిగింది. సో మరి ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే how many times has the national anthem been played during the Republic Day? Republic Day parade లో నేషనల్ యాంథమ్ ఏదైతే ఉందో నేషనల్ యాంథమ్ ని ఎన్నిసార్లు నేషనల్ యాంథమ్ ని ఎన్నిసార్లు పాడతారు అంటే జనగణమనని ఎన్నిసార్లు పాడతారు అనేటువంటిది ప్రశ్న. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే option two is right answer, twice అండి, రెండు సార్లు. ఎందువల్ల అంటే మరి ఏదైతే ఈ యొక్క పెరేడ్ ఉందో ఇది ప్రారంభంలోను పెరేడ్ యొక్క ఎండింగ్ లోను రెండు సార్లు కూడా మనకు నేషనల్ యాంథమ్ అనేటువంటిది పాడడం అనేటువంటిది ఒక ఆచారంగా వస్తూ ఉంది. రెండు సార్లు is right answer. మరి dailycurrentaffaifrs కోసం Aarush Eduzone యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. వన్ ఫిఫ్టీ రూపీస్తో సబ్స్క్రిప్షన్ తీసుకోండి. వన్ ఇయర్ పాటు dailycurrentaffaifrs Telugu మరియు ఇంగ్లీష్ మీడియంలో pdf ఫార్మేట్లో మీకు అంశాల వారీగా విభజించి మరీ మీకు అందించడం జరుగుతుంది. మీరు ఏ పోటీ పరీక్ష ప్రిపేర్ అయినా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. The best app for best content with cheap price అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మరి ఇక్కడ what is the significance of the twenty first twenty one gun salute అన్నాడు. ట్వంటీ వన్ గన్ సెల్యూట్ అనేటువంటిది మనకు ఒక రిపబ్లిక్ డే పెరేడ్లో జరుపుతుంటారు. దాని యొక్క ప్రాధాన్యత ఏమిటి? మరి ఇక్కడ ప్రాధాన్యత ఏంటి అంటే it represent the twenty one states of India, ఇరవై ఒక్క రాష్ట్రాలను రిప్రజెంట్ చేస్తుందా? It represent the twenty one days of the Indian national movement. మరి స్వాతంత్ర దినోత్సవం ఇరవై ఒక్క రోజుల యొక్క పోరాటం గురించి తెలియజేస్తుందా? ఇది ఒక మిలిటరీ ట్రెడిషనా, లేదంటే ఇది ఇరవై ఒక్క లీడర్ల గురించి వాళ్ళ యొక్క త్యాగాన్ని రిప్రజెంట్ చేస్తుందా అంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఇరవై ఒక్క సార్లు గన్ సెల్యూట్ చేస్తారు. దానికి దానికి కారణం ఏమిటి అంటే ఇది ముఖ్యమైనటువంటి ఒక military tradition, honour of head of the state, president of ఇండియాని గౌరవించడంలో మిలిటరీ వాళ్ళు ఫాలో అయ్యేటువంటి ఒక ఆచారం, అంతే తప్ప మిగిలినటువంటి ఏమీ కాదు. సో మరి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం. What in the what is the significance of the beating retreat ceremony? ఈ బీటింగ్ రిట్రీట్ సెరమనీ పంజాబ్ వాళ్ళు చేస్తారు వాగా బార్డర్లో అనుకున్నాం, అది ఓకే.
రిపబ్లిక్ డే పరేడ్ లో ఏంటి అలా బీటింగ్ రిట్రీటింగ్ సెరమనీ చేస్తే ఏంటంట అసలు? అండ్ బీటింగ్ రిట్రీటింగ్ సెరమనీ అంటే ఏంటి అంటే the end of the symbol of the symbolize the end of the hostels and the sorry it's marks of the end of the Republic Day celebrations. అంటే రిపబ్లిక్ డే సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాక ఇక ఎండ్ అయిపోయేటప్పుడు ఈ బీటింగ్ రిట్రీటింగ్ సెరమనీ అనేటువంటిది చేస్తారు. కాబట్టి end of Republic Day parade కి గుర్తు అనమాట ఇది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం. Which ministry organize the Republic Day parade in Delhi? ఢిల్లీలో రిపబ్లిక్ డే పెరేడ్ ను నిర్వహించేటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మినిస్ట్రీస్ ఎవరు తీసుకుంటారు అంటే Ministry of Home Affairs, Ministry of External Affairs, Ministry of Defence, Ministry of Finance. మరి వీటిలో సరైనటువంటి ఆన్సర్ చూద్దామంటే మరి correct answer Ministry of Defence అండి. ప్రతి రిపబ్లిక్ డే కూడా ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది అంటే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి option C is right answer. The Constitution of India was drafted by, మరి ఎవరు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని డ్రాఫ్ట్ చేశారు అని చూసుకుని ఇక్కడ మరొక ప్రశ్న. మరి correct answer Constituent Assembly is right answer అండి. కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ మనకి సరైనటువంటి ఆన్సర్ గా చెప్పవచ్చు. ఇక when was the national flag for India was adopted Indian Constitution Assembly? Constituent Assembly ఎప్పుడు మనకి అడాప్ట్ చేసుకుంది అనేది ప్రశ్న. మరి twenty second July nineteen forty seven అనేటువంటిది సరైనటువంటి ప్రశ్న. అప్పుడు మనకి నేషనల్ ఫ్లాగ్ గా దీన్ని యాక్సెప్ట్ చేయడం అయితే జరిగింది. సో మరి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం. What is the written style of Indian national Indian Constitution? మరి కాన్స్టిట్యూషన్ రాసినప్పుడు ఫాంట్ ఏదైతే ఉంటుందో ఆ ఫాంట్ యొక్క స్టైల్ ఏమిటి, ఫాంట్ యొక్క స్టైల్ ఏమిటి అని చూసుకుంటే మరి కరెక్ట్ ఫాంట్ మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ యొక్క ఫాంట్ స్టైల్ ఇటాలిక్ స్టైల్ అండి, ఇటాలిక్ స్టైల్. మరి వివరాలు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఇక్కడ బెహన్ నారాయణ రైజ్వాడ్, బెహన్ నారాయణ రైజ్వాడ్ అనేటువంటి బెహన్ నారాయణ రైజ్వాడ్ అనేటువంటి కాలిగ్రఫిక్ ఆర్టిస్ట్ అంటే లిపి ఆయన చేతులతో దీన్ని రచించడం జరిగింది ఇటాలియన్ స్టైల్లో. బెహన్ నారాయణ రైస్వాడ్ అనేటువంటి వ్యక్తి మనకు దీన్ని రచించడం జరిగింది ఇంగ్లీష్లో ఇటాలియన్ స్టైల్లో. దాన్ని ఎవరైతే మన శాంతి నికేతన్, మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారి శాంతి నికేతన్ ఉందో ఆ శాంతి నికేతన్లో ప్రముఖ డిజైనర్స్ అయినటువంటి నందలాల్ రామ్ యాదవ్ అనేటువంటి వారు దానికి డిజైన్స్ అయితే అందిస్తారు. అంటే కాన్స్టిట్యూషన్ మీద ఉన్న డిజైన్స్ ని నందలాల్ రామ్ యాదవ్ డిజైన్ చేస్తే ఈ యొక్క బెహన్ రా నారాయణ ఎవరైతే చైద్వార్ ఉన్నారో ఈయన సొంత చేతులతో రాశారు ఇటాలిక్ స్టైల్తో. ఇక కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మనకి ఇంగ్లీష్లో ఉంది, మనకి దాన్ని మొట్టమొదటిగా ఏ లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేశారు అనేటువంటిది మరొక ప్రశ్న. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో చూస్తే ఇంగ్లీష్ నుంచి మొట్టమొదటిగా హిందీలోకి ట్రాన్స్లేట్ చేశారు, తర్వాత అన్ని భాషల్లో కూడా ట్రాన్స్లేట్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇవి మన ఇండియన్ కాన్స్టిట్యూషన్, అదేవిధంగా మన రిపబ్లిక్ డేకి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఖచ్చితంగా వీటిలో ఒక ప్రశ్న మీకు ప్రతి ఎగ్జామ్కి వచ్చేటువంటి రానున్నటువంటి ఎగ్జామ్కి వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇట్లాంటి క్లాసెస్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం మనవద్దు. ఈ ఇప్పటి వరకు చూసారంటే మీకు ఖచ్చితంగా ఈ వీడియో ఎంతో కొంత మీకు ఉపయోగపడింది అని అనుకుంటారు కాబట్టి మీరు ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనుకుంటే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అదేవిధంగా కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. Thank you.